హాయ్ అండి.
నమస్తే సార్.
ఈ బూతుల బాస్టర్డ్ కొడాలి నాని జగన్మోహన్ రెడ్డికి బై బై చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి కూడా కింద పడనిచ్చేవాడు కాదు, కూడా కింద పడకుండా ఒక్కొక్క చుక్క పడినా కూడా నోరు అడ్డం పెట్టేసి నాలుగు పెట్టి నాకేసేవాడు. వాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి బై బై చెప్పాడు. ఏంటి కారణం, ఏంటి, ఏ రకంగా విశ్లేషిస్తారు దాన్ని?
సార్, ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. కొడాలి నాని ఎందుకు బాయ్ బాయ్ చెప్పాడు, దానికి గల కారణం అంటే వైసీపీ పార్టీ పని అయిపోయిందా, అయిపోయిన భాగంలో బాయ్ చెప్పాడు అనేది రెండో అంశము. అసలు ఎందుకు బాయ్ చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందనేది మొదటి అంశం.
ఎస్
మరి మొదటి అంశం మనం మాట్లాడుకున్నట్లయితే అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందనే కారణం మనం వెతికితే ఏం జరిగిందంటే, ఇప్పుడు ఇసుక ఫ్రీ పాలసీ తెచ్చింది తెలుగుదేశం పార్టీ.
ఎస్ అవును.
తెలుగుదేశం పార్టీ ఇసుక ఫ్రీ విధానం తెస్తే దాన్ని ఏ విధంగా ప్రజలకి నెగిటివ్గా చూపించాలి, దాన్ని ఎలా వీళ్ళు దోచేస్తున్నారు, ఎంత ఈ ఇసుకని వీళ్ళు దోచేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళు ఎలాగో పచ్చకామెరలు ఉన్నోనికి లోకమంతా పచ్చగా కనపడినట్టు సరే మనం కూడా అలానే చూపిద్దామని చెప్పేసి బయలుదేరారు. ఎవరు? ఎన్టీవీ వాళ్ళని, TV9 వాళ్ళని తీసుకొని వెళ్ళడం జరిగింది ఇసుక రీచుల దగ్గరికి.
ఆ గుడివాడ బూతుల శ్రీదేవి కూడా వెళ్ళిందంట కదా?
ఇంకోటి సరే అక్కడికే వస్తున్నాను. సరే ఆయనతో పాటు వాళ్ళొకరే వెళ్తే మరి ఆయనను ఏం చేస్తారో తెలియదు కాబట్టి ఆయన యొక్క ఒక సైన్యం అంటే గూండాలు, ఒక 20 మంది గూండాలు. గతంలో శ్రీదేవి అని ఒక ఆమె ఉండేది సార్, అంటే మామూలు ఉండవల్లి శ్రీదేవి గారు కాదు సార్, గుడివాడలో ఒక శ్రీదేవి అని ఒక ఆమె బూతులతో రెచ్చిపోయే ఆమె ఒక ఆమె ఉండేది సార్.
కాదు కాదు, రీల్స్ కూడా చేస్తుంది.
రీల్స్ చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని ఆమెను ఆ బూతులు మాట్లాడామను ఆయన పక్కన ఉన్నటువంటి 20 మంది గూండాలు ఏదైతే రౌడీలు ఉంటారో వీళ్ళందరినీ తీసుకుపోయి ఇసుక రీచ్కు తగ్గి పోయారు సార్.
ఓకే
పోయిన తర్వాత ఏం చేశారు, సరే ఇసుక ఆడ వెళ్ళి ఒక ఆపరేషన్ లాగా, స్టింగ్ ఆపరేషన్ లాగా చేశారు సార్.
ఓకే
వీళ్ళు నిజంగానే ఇసుక ఫ్రీ చేస్తున్నారా తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదని చెప్పేసి ఒక స్టింగ్ ఆపరేషన్ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా అక్కడికి వెళ్తే మీరే ట్రాక్టర్ తెచ్చుకున్నారు కాబట్టి 88 రూపీస్ ట్రాన్స్పోర్ట్, దానికి లోడింగ్ ఛార్జెస్ మాత్రమే స్లిప్ ఇచ్చారు సార్. స్లిప్ ఇచ్చి ఇంకా ఇసుకను లోడింగ్ చేసుకొని తీసుకొని వెళ్ళారు.
ఓకే,
దానితో కంగు తిన్నాడు సార్ కొడాలి నాని.
అవునా? ఎస్.
అక్కడ వచ్చిన వాళ్ళంతా కంగు తిన్నారు.
ఓ
ఒరే నాయన, ఇంత ఇసుక ఫ్రీ విధానం మనం గతంలో ట్రాక్టర్ ఇసుక 6,000 నుంచి 8,000 రూపాయల వరకు వసూలు చేశాము, విడతల వారీగా పెంచుకుంటూ పోయాం, మళ్ళీ తగ్గినట్టు బిల్డప్ ఇచ్చాము.
ఎస్.
వీళ్ళేంద్రా నాయన 88 రూపాయలకు లోడింగ్ ఛార్జ్ మనమే ట్రాక్టర్ తెచ్చుకుంటే 88 రూపాయలకు ట్రాక్టర్ ఇసుక ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి మైండ్ పోయింది సార్ కొడాలి నానికి.
ఓ
మైండ్ పోయి అక్కడి నుంచి రిటర్న్ ఇంకా బయలుదేరారు వీళ్ళంతా. ఏదో చూపించాలని చెప్పేసి పాపం సీక్రెట్గా కెమెరాలు పెట్టుకున్నారు, అవన్నీ చేయాలని చెప్పేసి చూపించాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ట్రాన్స్పరెన్సీ ఉండడం వల్ల, ప్రతిదీ ఫోన్పే ద్వారానే చేయడం వల్ల, ప్రతిదీ వెబ్సైట్లో అప్లోడ్ అవ్వడం వల్ల ఈవినింగ్ కల్లా ఏమాత్రం ఇక్కడ జరుగుతుంది అవినీతి, ఇది చేసేది నిజమైనప్పటికీ అబద్ధమని నిరూపించే ప్రయత్నము విఫలమైంది సార్, విఫలమైంది.
ఓకే, అందుకనే టీవీ ఛానల్స్ కూడా తీసుకెళ్ళాడు, ఏమన్నా చూపిద్దామని.
అదే సార్ స్టింగ్ ఆపరేషన్ చేశారు వీళ్ళంతా.
ఓకే,
అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసము అన్ని చేయడం, గతంలో మేమంటే ఒక వేల కోట్లు దోచేసాము ఇసుకలు అని చెప్పేసి, సరే వీళ్ళను కూడా మనం ఎలాగో బురద పూసుకున్నాం, వీళ్ళకి ఒక బురద పూద్దాము అని చెప్పేసి ఒక ప్రయత్నం చేశారు, కానీ కంగు తిన్నారు.
Yes. Okay. Okay.
సరే, ఇప్పుడు రెండో అంశాన్ని మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు పరిస్థితి ఎందుకనేది మీకు మొదటి అంశంలో వివరించా, ఇసుక ఫ్రీ విధానంలో మాత్రమే. ఇప్పుడు ఎందుకు బై బై చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది? కొడాలి నాని గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు బై బై చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఏమని చెప్పాలి మనము? ఒకవైపు ఏమో స్కిల్ సెన్సెస్ అని చెప్పి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి పెద్ద పెద్ద ప్రతినిధులతో మాట్లాడి దాని గణన ప్రకారం స్కిల్ డెవలప్మెంట్ చేయాలని ఒక హామీ సైన్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకవైపు ఏమో మెగా డిఎస్సి, ఒకవైపు ఏమో అన్నా క్యాంటీన్లు వచ్చే నెల నుంచి పునరుద్ధరిస్తున్నారు, ఒకవైపు ఏమో ఇసుక ఫ్రీ పాలసీ, ఒకవైపు ఏమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఈ విధంగా ఇప్పుడు మద్యం విధానం కొత్త విధానం తీసుకొని వస్తున్నారు. అంటే ఈ నాసి రకం మద్యం లేకోకుండా పాత విధానాన్ని తీసుకొని వచ్చి దాన్ని గవర్నమెంట్కి ఆదాయం వచ్చే విధంగా, అది కూడా ట్రాన్స్పరెన్సీనే, ఎవ్రీథింగ్ ఫోన్పే గూగుల్ పే ఇవే ట్రాన్స్పరెన్సీ అంతా.
ఓకే.
సరే, ఈ విధంగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2029లో ఏ విధంగా సీఎం అవుతారని చెప్పేసి ఒక ఎనాలిసిస్ తనకు తానుగా చేసుకున్నాడు సార్.
ఓకే.
ఇప్పుడు 65 లక్షల మంది పైచీలకు, అంటే 65,14,000 మంది పైచీలకు మందికి 7,000 రూపాయలు పింఛను ఇవ్వడం జరిగింది.
అవును.
ఒకవైపు ఏమో అవ్వాతాతలకి పింఛను ఇచ్చా, రాబోయే నెలలో అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తున్నాడు.
ఎస్.
ఒకవైపు ఏమో రైతులకి ఇంక నెక్స్ట్ ఏం చేయాలని చెప్పేసి నిన్న బ్యాంకర్ల కమిటీ పెట్టేసి బ్యాంకర్లతో చర్చలు జరిపారు. రుణ సదుపాయము రైతులకు కావాల్సిన సదుపాయాలు అంటే ఖరీఫ్ సీజన్గా ఇది వర్షాకాలం కాబట్టి దీని తర్వాత పంటలు వేసుకునే సమయం వస్తుంది కాబట్టి వాళ్ళకి ఏ విధంగా పెట్టుబడి సాయం కానీ సబ్సిడీలు కానీ దానికి కావాల్సిన ఎంత మేర రుణ సదుపాయం కావాలని ఒకవైపు స్టేట్ లెవెల్ బ్యాంకర్స్తో కమిటీ ఏర్పాటు చేసి మాట్లాడడం జరిగింది.
జరిపారు.
యుద్ధ ప్రాతిపదికన సార్ మీరు చూడాలి, ఏ ప్రభుత్వం కూడా ఇంత వేగవంతంగా ఒకవైపు ఏమో సిలిండర్ల పథకము నెక్స్ట్ నెలలో ఆ నెక్స్ట్ నెలలో ఒక మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేస్తారు.
ఎస్. ఎస్.
కరెంటు ఛార్జీలు పెంచబోమని స్పష్టంగా తేల్చి చెప్పారు.
100 రోజుల్లో మొత్తం అన్ని పథకాలను కూడా అమలు చేస్తామని చెప్పారు.
నిన్న విద్యుత్ బకాయిల మీద గతంలో వీళ్ళు ఎన్నిసార్లు పెంచారు విద్యుత్ ఛార్జీలు, సెస్సుల రూపంలో ఏ విధంగా దోచారు, ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి ఏ విధంగా దోచేశారు.
ఎస్. ఎస్.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరీ ఏ విధంగా విద్యుత్ బకాయిల భారం పెట్టారు. దాదాపు 33,000 కోట్ల రూపాయల అదనపు భారం పెట్టారు ప్రజల మీద.
ఎస్.
అంటే మామూలు కట్టేది కాక అదనపు భారము.
అవును.
ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి తేవాలి ఈ 33,000 కోట్లు అని ప్రజలకు శ్వేతపత్రం విడుదల చేసి ఏ విధంగా వీళ్ళు అవినీతి చేశారు, ఏ విధంగా వీళ్ళు అప్పనంగా భూములు ఇచ్చేశారు విద్యుత్ సంస్థలకు, ప్రభుత్వ భూములు ప్రభుత్వాన్ని ఎలా వీళ్ళు కొల్లగొట్టారనేది నీట్గా శ్వేతపత్రం పెట్టారు ప్రజల ముందు.
ఓకే.
మరి ఇప్పుడు ఈ శ్వేతపత్రం మీద కూడా వైసీపీ పార్టీ నుంచి ఎవరైనా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందా?
లేదు.
అదొక అంశం. ఇది అభివృద్ధి సార్.
ఎక్కడ ఎస్.
అభివృద్ధి అవినీతి మీద చేసిన అంశాల మీద ఇప్పుడు చెప్పాము. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అమలు చేసే పథకాల మీద మనం ఇప్పటి వరకు చెప్పాం. ఏది? కొడాలి నాని గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు బాయ్ బాయ్ చెప్పాల్సిన పరిస్థితి అని.
ఓకే.
ఇకపోతే రెండో అంశము కేసులు రీత్యా చూసుకుందాం. వీళ్ళు చేసిన అవినీతి మీద చట్టం తన పని తాను చేసుకొని పోతూ ఉంటుంది కాబట్టి ముందుగానే ముందస్తు బెయిల్ హైకోర్టులో అప్లై చేసుకుంటున్నారు. ఎవరు? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అగ్రశ్రేణి నాయకత్వం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, జోగి రమేషు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, జగన్మోహన్ రెడ్డి తప్ప ప్రతి ఒక్కరు ముందస్తు బెయిల్కి వెళ్ళారు.
యాంటిసిపేటరీ బెయిల్స్కి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప యాంటిసిపేటరీ ముందస్తు బెయిల్ కోసము ముందుగానే హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది.
ఓకే. ఓకే. అంటే వీళ్ళందరూ తప్పులు చేసినట్టే, దోపిడీలు చేసినట్టే.
కేసులు పెట్టకనే మీరు ముందస్తు బెయిల్కు పిటిషన్ వేసుకుంటున్నారు అంటే ఏ స్థాయిలో మీరు అవినీతి చేసి ఉండాలా? ఏ విధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ట్రాన్స్పరెన్సీ ద్వారా ఎవరికి భయపడదు ఈ ప్రభుత్వము, తప్పులు చేస్తే శిక్ష వేయబడును, మంచి చేస్తే సత్కరించబడును, సింపుల్ గవర్నమెంట్ ఎఫెక్టివ్ గవర్నెన్స్ నినాదంతో ముందుకెళ్తా ఉన్నారు.
ఓకే.
మరి ఎందుకు మీరు ముందస్తు బెయిల్ పిటిషన్కి వెళ్ళారు? మరి ఇన్ని పరిణామాల రీత్యా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో 2029లో సస్టైన్ అవుతుందని ఒక ప్రశ్న కొడాలి నాని గారికి ఉత్పన్నమైంది.
ఓహో, అసలు పార్టీనే ఉండదు అనుకుంటున్నాడు అయితే వైఎస్ఆర్సీపీ.
ఒకవైపు ఏమో చూశాడు స్టింగ్ ఆపరేషన్ చేసి, మనం మొదటి అంశంలో మాట్లాడుకున్నట్టు ఎలా ఇస్తున్నారు, ఏ విధంగా ట్రాన్స్పరెన్సీ ఉంది, ప్రజలకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నారు.
పథకాలు ఎలా ఇస్తున్నారు అనేది. ఓకే. ఎస్.
మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ ఏదో జరిగితే డైరెక్ట్గా హోమ్ మినిస్టరే రెస్పాండ్ అయ్యి ఇంటి దగ్గరికి వెళ్ళి విచారణ చేయడం జరిగింది. 2 రోజుల్లో పట్టుకోవడం జరిగింది.
ఎస్. అవును.
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా ఉంది.
ఎస్.
ఇది ఇంకా స్టార్టింగే, సినిమా ఇంకా మొదలు కాలేదు సార్.
మొదలు కాలేదు, అంతా నెల కాలేదు.
ఇంకా అసలు సినిమా ఈ డ్రగ్స్ గంజాయి వాళ్ళని పట్టుకొని తాట తీసే వరకు ఇంకా అసలు సినిమా స్టార్ట్ కాలే.
కాలేదు.
గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుంది అనేది పీకుతున్నారు కూబీ అంతా, మొత్తం అంతా ఏం మ్యాటర్ జరుగుతుంది, ఏం చేశారు అనేది మొత్తం అంతా లాగుతున్నారు డేటా, లాగి చర్యలు మొదలు పెడతారు.
ఓకే. ఓకే.
మరి ఇటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో అరకోటి మంది రైతుల ప్రేమ కూటమి ప్రభుత్వం పొందబోతా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వడం జరిగింది, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ రేపు రాబోయే రోజుల్లో అందబోతా ఉన్నాయి రైతులకు.
అవును.
రైతులు ఉద్యోగస్తులకు టంచనగా 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు లోపల జీతాలు పడిపోతున్నాయి.
జీతాలు పడిపోతున్నాయి. ఎస్.
3వ తారీఖు లోపల జీతాలు పడిపోతున్నాయి.
ఎస్.
అవ్వాతాతలకు పెన్షన్ వస్తూ ఉంది, సంతోషంగా ఇంటికాడికి అదే సచివాలయాల ద్వారా వస్తూ ఉన్నాయి.
ఎస్.
నువ్వు ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థ ద్వారానే నిర్మూలించకుండా, కక్షపూరిత ధోరణికి పోకుండా, ఎవరైనా తెలుగు జాతి ప్రజలు, తెలుగు ప్రజలని ఒక మంచి సహృదయ భావంతో మంచి భావంతో అదే వాళ్ళను కంటిన్యూ చేసి వాళ్ళ ద్వారానే పింఛన్లు ఇంటికాడ ఇప్పించడం జరుగుతూ ఉంది.
ఎస్.
మరి వాలంటీర్ల ప్రమేయం లేకుండానే చేశాడుగా.
అవును.
గతంలో ఇదే విషయ ప్రచారం చేశారుగా చంద్రబాబు నాయుడు గారి మీద పింఛన్లు ఆపేపించాడు అని. మరి అదే వ్యవస్థ ద్వారానే ప్రభుత్వ ఖజానాకు కొన్ని వందల కోట్ల రూపాయలు ఆదా చేసి ఇప్పుడు ఈరోజు అదే డబ్బును అదే అవ్వాతాతలకు ఇస్తా ఉన్నాడు 1000 రూపాయలు పెంచి. తప్పేముంది సార్?
Yes, correct.
పేద ప్రజలకు అందుతా ఉంది డబ్బు.
ఎస్.
మీరు గతంలో ఏం చేశారు? మీ కార్యకర్తలకు లాభం చేకూర్చడం కోసము విజయసాయిరెడ్డి గారి స్టేట్మెంట్ ప్రకారము 90% మంది వైసీపీ కార్యకర్తలే ఉన్నారు వాలంటీర్లు అని చెప్పి చెప్పడం జరిగింది.
అవును.
మరి వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చే డబ్బు కన్నా అవ్వాతాతలకు ఇచ్చే డబ్బు ఎంత ఉపయోగకరము?
ఎస్. అవును.
మరి ప్రభుత్వ ఖజానా మిగులుతుందిగా, మరి ఆ డబ్బు పేదలకు పంచుతున్నారుగా.
ఎస్. ఎస్.
మరి ఇన్ని పరిణామాల దృష్ట్యా ఒకవైపు పథకాల పునరుద్ధరణ కానీ, ఒకవైపు అవినీతి మీద ప్రక్షాళన చేయడం కానీ, ఒక వ్యవస్థలో లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం కానీ, తెచ్చిన స్కీములలో ట్రాన్స్పరెన్సీ ఉండడం ద్వారా కానీ,
మరో పక్కన అభివృద్ధి. ఎస్. మరో పక్కన అమరావతి, పోలవరం లాంటి పనులు కూడా అభివృద్ధిలో భాగంగా చేసుకెళ్ళిపోతున్నారు.
అవి ఆయన సంకల్పాలు సార్, మానస పుత్రికలు ఆటోమేటిక్గా జరుగుతాయి.
ఎస్. మానసపుత్రికలు. ఎస్. ఎస్.
ఆయన సోమవారాన్ని పోలవరంగా మార్చాడు. అమరావతిని మన అటు దేవతల రాజధాని అమరావతి, ఇటు ఆంధ్రుల రాజధాని అమరావతి అన్న చందంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాడు.
ఓకే.
మరి అవి జరుగుతూ ఉంటాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో 2029లో మీరు ఏ విధంగా ప్రజల ముందుకు వస్తారు?
ఎస్.
మీరు ఏ విధంగా ప్రజల పక్షాన పోరాడతారు? మరి గంజాయి నిన్న ఒక అమ్మాయిని ఒక అబ్బాయి కొడవలి గొడ్డలితో నరికి చంపడం జరిగింది. లవ్ అనకాపల్లిలో ఇన్సిడెంట్ జరగడం జరిగింది.
అవును. అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించారా?
అవును. లేదు.
హోమ్ మినిస్టర్ వెళ్ళారు. అనకాపల్లి పోలీసుకు డైరెక్ట్ ఒక హోమ్ మినిస్టరే అది అప్డేట్ అయ్యేంత వరకు ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది, అతని ఆచూకీ లభిస్తే 50,000 బహుమతి అని. మళ్ళీ గతంలో ఇటువంటి సంఘటనలు గత ప్రభుత్వ 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఎప్పుడైనా మనం చూసామా?
ఆయన ఫోటో కూడా ఇచ్చారు. అసలు పట్టించుకున్నదే ఎప్పుడు లేదు.
Pawan Kalyan గారు బహిరంగ లేఖ ఒక ఎస్పీకి వినతి పత్రం ఇచ్చినా కూడా పట్టించుకునే దాఖలాలు లేవు గతంలో.
ఎస్.
కర్నూలులో జరిగినటువంటి ఒక సుగాలి ప్రీతి అని ఒక అమ్మాయి విషయం అయితేనేమి, నంద్యాలలో జరిగినటువంటి సలీం కుటుంబం ఆత్మహత్య విషయం అయితేనేమి, ఎవరైనా చలించారా సార్?
లేదు.
ఎవరైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారా?
ఎస్.
లేదు. మరి ఈరోజు ప్రజలకు ఎటువంటి భరోసా వస్తూ ఉంది? మరి ఇటువంటి తరుణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో 2029 గెలుస్తాది అని చెప్పేసి కొడాలి నాని గారికి ఒక ప్రశ్న ఉత్పన్నమైంది.
అసలు పార్టీ బతికుంటుందా లేదా?
నేను అదే చెప్పబోతున్నాను సార్, ఇంకా వచ్చేది లేదు సచ్చేది లేదు అని చెప్పేసి అతని అంతరాత్మ సంఘర్షణకు లోనయ్యి తెలుసుకున్నాడు కాబట్టే నాయన నీకు దండంరా దూత జగన్మోహన్ రెడ్డి గారు అని అనే చందంగా ఉంది పరిస్థితి కొడాలి నాని గారి.
ఎస్. ఓకే. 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 ఆయన జగన్మోహన్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్పడం వెనకాల ఎంత విశ్లేషణ చేసుకున్నాడు ఆయన, పూర్తిగా నిర్ధారించుకొని డెసిషన్ తీసుకున్నాడు. ఓకే అండి, thank you అండి. మంచి విషయాలు మీతో చర్చించాము, ధన్యవాదాలండి.
నమస్తే అండి.